హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి రెసిపీ అనేది షేర్ చేస్తానండి. ఇంట్లో మనం ఎంతో ఈజీగా 10 మినిట్స్లో రెడీ చేసుకునే మినపప్పు పచ్చడి అండి. రోజు తినే ఈ సాంబార్లు, పులుసులు ఇలాంటివే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇందులోకి ముందుగా కావాల్సింది ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నానండి. మీ టేస్ట్కి మీరు ఎక్కువగా కారం తింటే మిరపకాయలు ఒక 2 ఎక్కువగా తీసుకోండి, లేదంటే నేను ఇక్కడ 5 మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక పెద్ద సైజు టమోటా, ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నానండి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తాను, చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ వేడెక్కాక మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అవన్నీ కూడా ఇందులోకేసి ఫ్రై అయితే చేసుకోవాలండి. మినపప్పు పచ్చడి ఒక్కో ఏరియాలో ఒక్కోలా చేస్తారు కదా, ఎలా చేసినా కూడా మినపప్పు పచ్చడి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా ఆయిల్లో అయితే మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మినపప్పు అనేది మాడిపోతుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనం పక్కకి తీసి పెట్టుకోవాలి. ప్యాన్లో నుంచి మినపప్పు అంతా తీసి పక్కకు పెట్టుకున్నాక అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా టమోటాని ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. టమోటాతో పాటు ఒక 4 to 5 leaves అనేది కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇలా 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకుంటే టమోటా అనేది మెత్తపడుతుంది. చూస్తున్నారు కదా, టమోటా అనేది ఇలా నొక్కినప్పుడు అలా మెత్తపడే క్వాంటిటీ వచ్చే వరకు అయితే మనం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆ మినప్పప్పు అవన్నీ కూడా ఇలా మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి రాళ్ళుప్పు ఒక స్పూన్ అయితే యాడ్ చేశానండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టిన చింతపండు, ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఈ టమోటా ముక్కలు అన్నీ కూడా వేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా ఉన్నప్పుడు తీసేయాలండి. అప్పుడే పచ్చడికి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది ఇలా వేసి పచ్చడిలో బాగా కలిపేసేయండి. దీనివల్ల ఏంటంటే అన్నంలో కలుపుకున్నప్పుడు ముద్ద ముద్దకి కూడా ఆనియన్స్ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగొస్తుందండి. ఇలా అనేది అంతా మిక్స్ చేసేసి మనం కప్పులోకి అయితే దీన్ని తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ మినపప్పు పచ్చడి అనేది రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.